రామదాసు కీర్తన. చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. వారధి గట్టిన భద్రాచల వరద, వారధి గట్టిన భద్రాచల వరద, వరదా నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. ఆదిశేష నన్నరమర చేయకుమయ్యా, ఆదిశేష నన్నరమర చేయకుమయ్యా, నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. వనమున రాతిని వనితిగ చేసిన చరణము, వన వనమున రాతిని వనితిగ చేసిన చరణము, చరణము నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. పాదారవిందమే యథార్థమని నేను పట్టితి, పాదారవిందమే యథారమని నే పట్టితి, పట్టితి నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. బాగుగా నన్నేలు భద్రాచల రామదాసుడా, బాగుగా నన్నేలు భద్రాచల రామదాసుడా, దాసుడా దాసుడా దాసుడా, చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి.